మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. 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 విల్లాలి వీరుడు ఎక్కినాడు పల్లకి, వీరమణికంఠుడు ఎక్కినాడు పల్లకి. విల్లాలి వీరుడు ఎక్కినాడు పల్లకి, వీరమణి కంఠుడు ఎక్కినాడు పల్లకి. పందల బాలుడు పంబావాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. గణపతి సోదరుడెక్కినాడు పల్లకి, షణ్ముఖ సోదరు పల్లకి. గణపతి సోదరుడెక్కినాడు పల్లకి, షణ్ముఖ సోదరుడెక్కినాడు పల్లకి. ఎరుమేలి వాసుడు ఏకాంత వాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. మహిషి మర్దనుడెక్కినాడు పల్లకి, మదగజ వాహనుడెక్కినాడు పల్లకి. మహిషి మర్దనుడెక్కినాడు పల్లకి, మదగజ వాహనుడెక్కినాడు పల్లకి. కరిమల వాసుడు నీలిమల వాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి కంఠుడెక్కినాడు అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. కాంతిమల వాసుడు ఎక్కినాడు పల్లకి, జ్యోతి స్వరూపుడు ఎక్కినాడు పల్లకి. కాంతమల వాసుడు ఎక్కినాడు పల్లకి, జ్యోతి స్వరూపుడు ఎక్కినాడు పల్లకి. భక్తుల బ్రోచే బంగారు స్వామి హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. ఎక్కినాడు అందాల పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.